Hi everyone, this is Bhavani. ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్. సో ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏంటా అని చూస్తున్నారా? నేనైతే కనుక కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా రీసెంట్గా. నాకు సెకండ్ vlog అనేది చేద్దాం అనుకుంటున్నారు, కానీ ఏం చేద్దాం అర్థం కావట్లేదు. సరే మన కిచెన్ ఉందిగా అనేసి కిచెన్లోకి వచ్చాను అనమాట. సో ఇదైతే కనుక శనగలు, దీంతో ఏం చేద్దాం అనుకుంటున్నాను. సర్లే yathviKHA school నుంచి వస్తుంది కదా, స్నాక్స్లా చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. కార్తీక్ అయితే ప్రస్తుతానికి నిద్రపోతున్నాడు. ఈ శనగలతో చక్కగా దీన్ని తాలింపు వేసేద్దాం మనం. ఈ శనగల తాలింపు అంటే yathviKHA చాలా ఇష్టం అనమాట. ఇది చాలా మంచిది పిల్లలకి పెడితే, ఇంకా స్ప్రౌట్స్లా చేసి పెడితే ఇంకా చాలా మంచిది అనమాట. సో నేనైతే కనుక ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి చక్కగా మంచిగా బాయిల్ చేద్దాం అనుకుంటున్నాను. వచ్చేయండి, ఇదిగోండి రండి. కుక్కర్ మూత అయితే పెట్టేశాను అనమాట. నాకైతే అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకైతే ఒక ఉన్న హ్యాబిట్ ఏంటంటే మాట్లాడుతుంటే నవ్వుతానే ఉంటా. అది నాకు చూద్దాం అసలు ఎలా చేస్తాను ఏంటో వీడియోస్. అసలు యూట్యూబ్ అయితే ఇంకా ఫస్ట్ ఉండేది ఛానల్, అది పోయిందండి. సో ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం, ఎలాగో ఖాళీగా ఉంటున్నా అనేసి ఇలా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. చూద్దాం ఏమైద్దో. సో ఇంకా అది విజిల్స్ వచ్చేదాకైతే కనుక మనం దాని తాలింపు పెట్టుకోవడానికి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే తాలింపు దినుసులు తీసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ మెయిన్ వచ్చేసి ఇది ఎండు మిరపకాయలు మెయిన్. ఇది ఇదిగోండి, నేనైతే ఒక 3-4 తీసుకుంటున్నాను. 3-4 తీసేసుకొని పక్కన ఉంచేసుకున్నాను అనమాట. అలాగే ఒక 3 విజిల్స్ అయితే రానిద్దాం అనమాట. అలాగే దాంట్లోకి ఉప్పు, అలాగే కారం. ఓకే, ఇలా పక్కన పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, విజిల్ అయితే రాబోతుంది. కౌంట్ చేద్దాం మనం.
నాకైతే ఏం చేయాలి అస్సలు అర్థం కాదు. అసలైతే ఇలా వ్లాగ్స్ చేసి పెట్టాలి అంటారు, షార్ట్స్ ఎక్కువ పెట్టమంటారు. నాకైతే ఏమి అర్థం కావట్లేదు. కానీ ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఇలా vlog అయితే చేస్తున్నాను. సో చూద్దాం పీపుల్ ఎలా రెస్పాండ్ అవుతారో తెలీదు. ఒకవేళ నేను కనుక సరిగ్గా చేయకపోతే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దాన్ని కొంచెం మార్చుకుంటాను అనమాట. ఓకేనా? ఈ విజిల్ ఇంకా రావట్లేదు. నాకైతే చాలా భయం అనమాట ఈ కుక్కర్ అంటే. ఫస్ట్ అయితే ఇలా చెక్ చేసి నేనైతే ఉంటాను దీని దగ్గర, లేదంటే అసలు ఉండను. నాకు చాలా చాలా భయం అది. ఒకసారి అయితే ఇన్సిడెంట్ కూడా జరిగింది అలాగా. పప్పు అయితే పప్పు చేస్తున్నాను అనమాట. పప్పు అయితే ఒక విజిల్ వచ్చింది. సర్లే విజిల్ వచ్చేసింది కదా అని అక్కడ నుంచున్నాను. మళ్ళీ ఒకేసారి ఇది పేలిపోయింది. చాలా భయం వేసింది నాకైతే. చూద్దాం, నాకెందుకో టెన్షన్ వస్తుంది. వీడియోస్ అయితే షార్ట్స్ వీడియోస్ బాగానే చేస్తాను, కానీ అదొక ప్రాబ్లం ఉందని చెప్పాను. మాటకి ముందు నవ్వు, మాటకి తర్వాత నవ్వు అనేది నాకు బాగా వచ్చింది అనమాట. పిచ్చిదానిలాగా అనిపించింది ఒక్కోసారి నాకు. నోట్స్ అయితే తీయాలి, నేను తీయటం మర్చిపోయాను అనమాట, సారీ. మా ఎత్తికమ్మ అయితే వచ్చేసింది అనమాట. అది పెట్టెత్తిక ఇట్రా. ఇది వచ్చేసింది ఎత్తిక. ఎత్తిక స్కూల్లో ఏం చెప్పారు ఎత్తిక ఇవాళ?
అంటే అవన్నీ రైమ్సే చెప్పారు.
రైమ్సే చెప్పారా? ఇంకేం చెప్పారు?
నేను చెప్పాను, నేను 5 little monkey jumping on the bed. Head, jump on head. Mama
ఇంకా బాగుంటుందా పట్టించుకోదు ఇంకా.
jumping on the bed.
సరే సరే ఎత్తిక, నీకు ఇదంటే ఇష్టమేనా? నీకు తాలింపు వేసి పెడతాను కదా, అదంటే ఇష్టమేనా నీకు?
ఇడ్లీయా?
ఇడ్లీ కాదు ఇది, శనగల తాలింపు
ఇష్టమే.
ఇష్టమేనా? చెప్పు, నాకు ఇష్టమేను.
నాకు ఇష్టమే.
అసలు ఎత్తికాకైతే రేపటి నుంచి ఎగ్జామ్స్ అనమాట. దీన్ని అయితే ప్రాక్టీస్ చేయించాలి. ఆ వర్క్ కూడా ఉంది వాళ్ళు నాకు.
ఇప్పుడు ఈ ఫ్యామిలీ వర్డ్స్ ఇచ్చారమ్మా. ఈ ఫ్యామిలీ వర్డ్స్ ఇచ్చారు.
అవునా? ఓకే రాద్దండి.
నేను తిని
అయితే ఫినిష్ అయితే అయిపోయాయి.
ఆఫ్ చేసేసుకోవాలి ఇంకా. అమ్మో, ఈ శారీ మెయింటైన్ చేయటం అంటే చాలా కష్టం అసలు. నా దగ్గర అయితే చాలా శారీస్ ఉన్నాయి, బట్ కట్టుకొని ఇంకా నైటీస్ ఇంకా డ్రెస్సెస్ అవే వేస్తూ ఉంటాను మ్యాక్సిమం.
తమ్ముడు ఇంకా రాలేదు.
ఇంకెలాగో వీడియో చేయాలనేసి శారీ కట్టాను. ఇది చూసిన వెంటనే కట్టాలి.
నాకు ఇది రాపిచ్చారమ్మా. ఇది ఈ ఫ్యామిలీ వర్క్, ఇదేమో ఏ ఫ్యామిలీ వర్క్.
ఓకే
ఇది A to Z వరకు 2 టైమ్స్ రాయాలి. ఇది కూడా.
ఓకే రాద్దాం, నాకు పెట్టేసి రా, అది పెట్టేసిరా.
ఈ ఫ్యామిలీ వర్క్ రాయాలంట. ఏ టు జెడ్ వరకే రాయాలంట.
ఇదిగోండి రండి రండి. ఇదైతే మొత్తం అయిపోయింది అనమాట. ఇలా తీసేసుకొని ఉడికాయలు చూసుకుందాం. ఫస్ట్ స్పూన్ ఇంక ఉడికాయి చాలు. ఇది అలా పక్కన పెట్టేద్దాం. ఇలా పక్కన పెట్టేసి తాలింపు ఎలా వేయాలో చూద్దాం. తాలింపు అంటే ఎవరికైనా వచ్చలే కానీ ఏదో వీడియో కోసం చేస్తున్నాను. సో ఇలా పెట్టేసుకొని
అమ్మ.
చేసుకోవాలి. ఇలా ఉంచేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి ఇది. సో ఇలా అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేయాలి. దాంట్లోకి కొంచెం లైట్గా ఆయిల్ తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోద్ది. తీసుకొని ఇలా ఉంచాలన్నమాట. నెక్స్ట్ అది హీట్ అవుతూ ఉండాలన్నమాట. హీట్ అయిందని చూద్దాం. హీట్ అవుతుంది. అయిన తర్వాత ఇవన్నీ వేసేసుకుందాం.
ఇది చూడండి, ఇలా అయితే అవుతున్నాయి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా దంచి వేసేసుకుంటున్నాను. ఒక 4 చాలులే, 4 కూడా వేసేసుకుంటున్నాను. స్మెల్ అయితే భలే వస్తుంది. వేసేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇదైతే వేద్దాము తాలింపు దినుసులు. అలాగే ఇది కూడా జీలకర్ర విడిగా ఉంచుకుంటాను నేను, అది కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా వాటర్ మొత్తం తీసేయాలన్నమాట. తీసేసి ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలా వేసిన తర్వాత కొంచెం లైట్గా సాల్ట్, అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఎక్కువ తినరు కాబట్టి కొంచెమే వేస్తున్నాను నేను. ఫైనల్గా తాలింపు అయితే అయిపోయింది మొత్తం. ఇదిగోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా టేస్ట్ అయితే చూద్దాం అసలు ఎలా ఉన్నాయో. బాగుంది. ఇంక ఇవైతే కనుక వాళ్ళకి పెట్టిద్దాం, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి yathviKHAకి, నాకు.
అలాగే దీని మీద మూత పెడదాం. Yathvika అయితే హోంవర్క్ చేసుకుంటుంది. Yathvika, ఇది ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉన్నాయి చెప్పు. నీకోసం స్నాక్స్ చేశా నేను. చూడు, కూర్చో. ఇది పక్కన పెట్టేసే బుక్. జుట్టు తిను మాకు, అది తిను.
బాగుంది.
బాగున్నాయా? సూపర్ ఉన్నాయా? టేస్ట్ నచ్చాయా? ఏ చూపి.
బాగుంది.
ఎగ్జామ్సా మీకు రేపు?
ఇది.
ఏం ఎగ్జామ్ రేపు?
రేపా? తెలీదు.
తెలియకుండానే తెలీదా? మరి తెలియకుండానే ఎగ్జామ్స్ అంటున్నావా? రేపొద్దున ఇంగ్లీష్ మీకు.
ఇంట్లో ఏ ఫ్యామిలీ వస్తా? ఈ ఫ్యామిలీ వస్తా?
అవన్నీ రాయాలి నువ్వు, ఓకేనా?
I family వస్తా, అవన్నీ రాయాలా?
సో ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు vlog అనమాట. My second vlog ఇది. సరే, చూశారు కదా, అసలు ఎలా ఉందో, ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ ఇంకేమన్నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక చెప్పండి, నేను దాన్ని చేంజ్ చేస్తాను, ఓకేనా? Please subscribe my channel, share and like, comment. Bye bye.